హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎప్పటి నుంచో హనుమాన్కి పూజ చేద్దాం ఫార్టీ వన్ డేస్ అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అసలు కుదరట్లేదండి. సో ఫైనల్లీ కార్తీక మాసంలో ఇప్పుడు కుదిరిందనమాట. బిఫోర్ మ్యారేజ్ నేను హనుమాన్కి ఫార్టీ వన్ డేస్ దీక్ష చేశాను. నాకు చాలా చాలా Positive గా అనిపించింది. అప్పటి నుంచి ఎప్పటి నుంచో చేద్దామని నాకు కోరిక ఉండే, బట్ కానీ అసలు కుదరలే. ఫైనల్లీ ఇప్పుడు అయిందనమాట కార్తీక మాసంలో.
హిరణ్యపాత్రం మధుసూర్ణం దదాతి మదభ్యో సామీపేకదా బ్రహ్మణోపదేవం ఆయుష్యాతి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. భవే భవే నాథ భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో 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 బలవిష్ణ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః. పరం వదనాయ నమః.
కాకపోతే అప్పుడేంటి అంటే నేను వన్ డేలో వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేస్తుండే, ఒక్కటే డ్రెస్ పైన ఉంటుండే అనమాట. అంటే నార్మల్గా ఆరెంజ్ డ్రెస్ వేసుకుంటారు కదా దీక్షలో, బట్ కానీ నేను కాటన్ డ్రెస్సే ఒకటే డ్రెస్ రోజు వేర్ చేస్తుండే. బట్ ఇప్పుడు అవన్నీ అంటే నాకు అసలు కుదరదు, ఎందుకంటే రోజు వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేయాలి అంటే నాకు టైం ఉండదు, ఎందుకంటే ఫ్యామిలీ ఉంది కాబట్టి. దీనాకి మార్నింగ్ స్కూల్ ఉంటుంది. సో ఇవన్నీ ఇంకా వర్క్స్, బ్రేక్ఫాస్ట్ చేయడము, బాక్సెస్ పెట్టడము, లంచ్ బాక్స్లు ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదా. సో నాకు అస్సలు టైం ఉండదన్నమాట. అందుకే నేనేమనుకున్నా అంటే ఫార్టీ వన్ డే రోజు వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేయాలి, రోజు మాత్రం లెవెన్ ప్రదక్షిణలు చేసేసి చాలాసేపు అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా కూర్చొని మంచిగా మొక్కొని, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట పక్కనే, అక్కడ కూడా మంచిగా మొక్కొని వచ్చేస్తాను. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్. ఫార్టీ వన్ డేస్ మా ఇంట్లో పూజలు జరుగుతూనే ఉంటాయి, ఎందుకంటే మా హస్బెండ్ ఇప్పుడు అయ్యప్ప మాలలో ఉంటాడు, ఎవ్రీ ఇయర్ వేసుకుంటాడు కాబట్టి తనేమో అయ్యప్ప మాలలో ఉన్నాడు దీక్షలో. నేనేమో ఇంకా ఇదే టైంలో హనుమాన్కి కూడా దీక్ష చేద్దాము అని ఫిక్స్ అయ్యాను. బట్ కాకపోతే తనకి నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటుంది, తనది అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ ఇంకా నాది ఉంటుందన్నమాట.